శివాజీ క్యాప్టెన్సీ చూడాలనుకున్న కంటెస్టెంట్స్ కోరికైతే నెరవేరిపోయింది. ఇక శివాజీ క్యాప్టెన్ కావడంతో కిచెన్ వర్క్ మొత్తం మొదలు పెట్టేశాడు. అసలు హౌస్లో ఏవేవి సార్ట్ ఉన్నాయో అవన్నీ నాకు చెప్పాలి ప్రశాంత్ అంటూ ప్రశాంత్ అయితే పిలవగా ప్రశాంత్ అయితే పిండి తక్కువగా ఉంది అంటూ చెప్తాడు. సరే అయితే వాటిని సర్దేసుకుందాం, ఈరోజు రైస్ మాత్రమే అడ్జస్ట్ అయిపోదాము, ఎవరికి కూడా అదే చెప్దాము, ఇక్కడ అన్నీ మనకు నచ్చినట్లు కావాలంటే కుదరదు, కాస్త అడ్జస్ట్ అవ్వాలి అంటూ శివాజీ క్యాప్టెన్సీలో అయితే తన డిమాండింగ్ మొదలైపోయింది.
ఇక్కడ
ఇక పల్లవి ప్రశాంత్ అయితే శివాజీకి కిచెన్ వర్క్కి సంబంధించిన ప్రతిదీ చెప్తూ ఉన్నారు. అన్న నా రైస్ కూడా మిగిలిపోయింది అంటే సరే నువ్వు అది వేడి చేసుకొని తినేసి అలానే నీ పని నువ్వు చేసేసుకో అంటే కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తోముతూ ఉంటాడు. శివాజీ అయితే అటు ఇటు హడావిడిగా తిరుగుతూ ఉంటాడు. ఇక నామినేషన్ ప్రాసెస్ కోసం అయితే బిగ్ బాస్ గార్డెన్ ఏరియాకి రమ్మని చెప్తాడు. అదంతా శివాజీ చూసుకోవాలి క్యాప్టెన్సీ ద్వారా. మరోవైపు యావర్నైతే పంపిస్తాడు అమర్దీప్ వాళ్ళందరినీ గార్డెన్ ఏరియాకి వచ్చామని అని. ఇక అమర్దీప్ అయితే నేను ఇప్పుడే బాత్రూమ్లన్నీ కడిగాను రా, నేను స్నానం చేసే వస్తాను అని చెప్తాడు. లేదు నాకు తెలియదు, శివన్న నీకు పిలిచాడు, నువ్వు వస్తే బాగుంటుంది అంటాడు యావర్.
కుదరదురా, నేను ఇప్పుడే మొత్తం బాత్రూమ్స్ అన్ని క్లీన్ చేశాను, స్నానం చేసే వస్తాను, శివానికి నేను చెప్పాను, నేను చెప్పుకుంటాను, నువ్వు వెళ్ళొచ్చు అంటూ ఎవరికైతే అమర్దీప్ సమాధానం చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు శోభా శెట్టి అయితే ఏ పెద్దగా హౌస్లో పని చేస్తున్నట్లు కనిపించడం లేదు. తను మేకప్ అవుతూ అయితే తన రూమ్లో కనిపిస్తుంది.